ఫ్రెండ్స్, మీరు ఏదైనా కూడా ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ కానీ ఏదైనా కొనాలనుకుంటున్నారా? అట్లయితే ఈ ఐదు డాక్యుమెంట్స్ మీరు ఖచ్చితంగా మీరు చూపించుకోవాల్సిందే. ఎందుకంటే లేకపోతేనే మీరు ఇబ్బందులు పడతారు, అదనమాట. కాబట్టి ఫస్ట్ కావాల్సింది సేల్ డీడ్. సపోజ్ మీరు ఏదో ల్యాండ్ కొంటున్నారు, దాని సేల్ డీడ్ ఉంటుంది. ఆ సేల్ డీడ్ అతనికి ఆ ల్యాండ్ దాంట్లో ఎట్లా సంక్రమించినారు అనేది వాళ్ళు చెప్తారు. అందులోనే దాంట్లో లింకు డాక్యుమెంట్ ఏది ఉంటే దాన్ని మెన్షన్ చేసింటారు అనమాట. ఆ మెన్షన్ చేసిన డాక్యుమెంట్ దానికి సంబంధించిన డాక్యుమెంట్, ఆ లింకు డాక్యుమెంట్ ఇవన్నీ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చెక్ చేయాలి. అదొకటి. రెండు, లింకు డాక్యుమెంట్ ఇదివరకే చెప్పా. ఆ లింకు డాక్యుమెంట్ అనేది ఆ సేల్ డీడ్కి ఉంటేనే అది వ్యాలిడ్ కింద. మూడు, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్. ఏదైతే మీరు అపార్ట్మెంట్ కానీ లేకపోతే ల్యాండ్ కానీ ఇంకా ఏదైనా ప్లాట్ కానీ కొనేటప్పుడు మీరు ఆ డాక్యుమెంట్స్ పెట్టి ఆ సర్వే నెంబరు, ఆ ప్లాట్ నెంబరు అవన్నీ పెట్టి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో లాయర్కి ఇస్తే అతను సెర్చ్ చేసి మీకు చెప్తాడనమాట, కరెక్ట్ ఉందా లేదా అని. నాలుగోది వచ్చేసి రేరా రిజిస్ట్రేషన్. ఇప్పుడు కొత్తగా వచ్చింది అది రేరా రిజిస్ట్రేషన్. ఈ రేరా రిజిస్ట్రేషన్ ఇప్పుడు ఉదాహరణకు ప్లాట్లు వేస్తున్నా అనుకో, ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు రేరా పర్మిషన్ ఉందా లేదా అనేది మీరు చూడాలా. వాళ్ళు ఉందా లేకుంటే ఇంకో లేకుంటే అప్లై చేసామండి ఇంకా రాలేదని ఏదో ఒకటి చెప్తారు వాళ్ళు. కాబట్టి అది కాదు, ఉందా లేదా అనేది మీరు కనుక్కొనే కొనాలి. ఐదోది ఇప్పుడు బిల్డింగ్ పర్మిషన్. సపోజ్ ఇప్పుడు బిల్డరు బిల్డింగ్ కడతా అంటారు, వాళ్ళు ఏముంది ఇప్పుడు వాళ్ళు మూడు ఫ్లోర్స్ తీసుకొని 5 ఫ్లోర్లు కడతారు. ఆ తర్వాత 2 ఫ్లోర్స్కి ఇబ్బంది. సో ఇట్లాంటివి మీరు కొనే ముందు ఖచ్చితంగా ఈ 5 పాయింట్లు మీరు కన్సిడర్ చేసి మీరు కొనుక్కుంటే మీకు ఇబ్బంది రాదు, లేకుంటే ఇబ్బందులు తప్పవు. ఉదాహరణకు మీరు కొన్నారనుకోండి, బిల్డింగ్ పర్మిషన్ మూడు ఫ్లోర్స్ ఉంటే 4వ ఫ్లోర్లో మీరు కొన్నారనుకోండి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి వాళ్ళు మీరు కొనిన తర్వాత అయినా కూడా వాళ్ళు వచ్చి దాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ముందు అన్ని విషయాలు క్లియర్గా ఇవి ఉన్నాయా లేదా అని ముందు కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాతనే మీరు ట్రాన్సాక్షన్లోకి దిగాల. అది. Thank you very much.